హాయ్ అండి, అందరూ బాగున్నారా? నిన్న చెప్పాను కదా వీడియోలోని, మాకైతే మళ్ళీ ఇన్విటేషన్ వచ్చిందని చెప్పేసి, మళ్ళీ స్వీట్ కూడా వచ్చింది. మేమైతే రెడీ అయిపోయాము మేళకి అనేసి. మా ఆయనేమో ఇంకా రెడీ అవ్వలేదు, మీరే ఫస్ట్ రెడీ అవ్వరు అని చెప్పి మమ్మల్ని అన్నారు. కానీ పిల్లలు మేము కూడా రెడీ అయిపోయాం, కానీ మా ఆయన మాత్రం ఇంకా రెడీ అవ్వలేదు. మేము అలా రెడీ అయ్యి వెళ్తుంటే మా పిల్లడు మా పిల్లది ముందే లిఫ్ట్ ఎక్కేసారండి. లిఫ్ట్ ఎక్కేసి పాప అయితే గెంతులు మా బుల్లమ్మ బండి మీద మేము అలాగైతే స్టార్ట్ అయ్యాము, వెళ్ళిపోతున్నాము. మా పాప హాయ్ చెప్తుంది చూడండి. అక్కడ పార్కింగ్లో మేము అక్కడ ఆగిపోయి బండి పెట్టి నడుచుకొని వెళ్ళాలంట. మేమైతే అలా నడుచుకొని వెళ్తున్నాము. మా బాబు మా డాడీ దగ్గర వదిలేసి నా దగ్గరికి వచ్చాడు, హాయ్ చెప్తాడంట. ఇదిగోండి స్టార్ట్ అయింది దీవాలి మేల. చూడండి చాలా బాగుంది. ఇక్కడ అందరూ పిక్స్ దిగుతున్నారు ఇక్కడ అన్నమాట. ఇక్కడ అంతా ఫుడ్ స్టాల్ అన్నమాట ఉంది. ఇది మా ఆయన వాళ్ళది ఈ ఫుడ్ స్టాల్. ఇలాగా ఫొటోస్ ఖాళీ అయిందని చెప్పి మేము కూడా దిగుదామని చెప్పి వెళ్ళాము. మేమైతే చక్కగా ఫోటో దిగాము. దిగేసిన తర్వాత ఒక్కొక్క ఫుడ్ స్టాల్ ఎలాగుందో ఒక్కొక్క యూనిట్ ఒక్కొక్క ఫుడ్ స్టాల్ పెట్టారండి. ఒక యూనిట్ బిర్యానీ, ఒక యూనిట్ పానీపూరి, ఒక యూనిట్ అలాగా. ఈ అక్క అనగానే మాకు వెళ్ళగానే కనిపించింది, హాయ్ చెప్పమని చెప్పాను. ఈ అక్క అనమాట నాకు చాలా సపోర్ట్ చేసింది, ఆ వీడియో తీసెళ్ళి ఈ వీడియో తీసెళ్ళి అని చెప్పేసి. నేనైతే వీడియో తీస్తున్నాను. అక్క కూడా నాతో పాటే అలా వచ్చారు. చాలా స్టాల్స్లో గేమ్స్ కూడా పెట్టారు. గేమ్స్ దానికి ఇంకా గేమ్స్, స్వీట్స్ ఇంకా అన్నీ పెట్టారు. పిల్లలకి ఆడుకోవడానికి గేమ్స్ కూడా పెట్టాడు. మా బాబు అదిగోండి వెళ్ళిపోయాడు, ఇంకా ఏడుస్తున్నాడు, నేను అక్కడికే వెళ్ళి ఆడతానని చెప్పి. చూడండి అటు నుంచి వచ్చి ఎలా దిగుతున్నాడో గెంతుతున్నాడో, రాను అని చెప్పి చాలా ఏడ్చాడు. మేము ఇలాగ ఒక రౌండ్ వేద్దామని చెప్పి అలా వెళ్తున్నాము. గేమ్ స్టాల్ దగ్గరికి వెళ్ళాము. గేమ్ స్టాల్ దగ్గరికి ఇంకా అలాగా వెళ్తున్నసరికి అక్కడ ఎవరైనా గేమ్ ఆడతారేమో అని చూసాము. కానీ అక్కడ గన్స్ పనిచేయట్లేదు అని చెప్పి వాళ్ళు అందరూ కూడా మళ్ళీ బ్యాక్ వచ్చేసారు. అందరూ చూసారు గన్స్ కొడదామని చెప్పి, కానీ ఆ గన్ ఏం అవ్వట్లేదు, రిపేర్ అయిందని మళ్ళీ వచ్చింది. ఇంకా మేము మళ్ళీ ఫుడ్ స్టాల్కి అయితే అలా వచ్చాము. చూడండి అక్కడైతే పానీపూరి ఉంది. మీకు ఎవరికైనా పానీపూరి ఇష్టమైతే కామెంట్ చేయండి. ఇంకో కూల్ పాయింట్ అంట ఇది, ఇక్కడ ఐసు అంతా ఉంటుంది. చూడండి ఇక్కడ ఎవరికైనా అక్కడ మేము కూర్చొని తినచ్చు. ఇప్పుడు ముందే ఆర్డర్ వేసారనమాట. ఎవరికైనా వర్షం పడినా ఏమైనా అందరూ కూడా ఈ టెంట్లు అంటే ముందే ఉండాలి అని చెప్పి ముందే మాకు ఇన్విటేషన్లో రాసి ఇచ్చారు. చూడండి ఇక్కడ సిల్వర్ మ్యాన్ వచ్చారు. సిల్వర్ మ్యాన్ ఇంకా ఇంకో బొమ్మ కూడా వచ్చారు. అందరూ ఆ బొమ్మతోని ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు. చూడండి హాయ్ చెప్తున్నారు వీళ్ళు కూడాను. నేను కూడాను వాళ్ళకి హాయ్ చెప్పమని అడిగాను, హాయ్ చెప్పారు. చూడండి ఇంకా అక్కడ సీసాలతో ఎలా ఆడుతున్నారో. సిల్వర్ మ్యాన్ అయితే దగ్గ మెరిసిపోతున్నాడు. మా బాబు అయితే వెళ్ళనని చెప్పాడు, కానీ వెళ్ళాడు. వాళ్ళేమో లాగారు. లాగేసిన తర్వాత ఒక ఫోటో ఒక వీడియో అని జడుసుకొని జడుసుకొని వెళ్ళి మా బాబు అయితే వాళ్ళకి వీడియో తీసుకున్నాడు.
ఈ బొమ్మ అనమాట తెగ తిరిగేస్తుందండి మొత్తము. మా బాబు గేమ్ ఆడతానన్నాడు. మా బాబుకి అయితే గేమ్ రాదు, కానీ ఫస్ట్ టైం ఆడుతున్నారు కదా, వాళ్ళ డాడీ దగ్గరుండి ఆడిస్తున్నారు. 40 రూపీస్ అంట టికెట్, కానీ ఏదో ఆడాడు. 1000కి 500 పాయింట్స్ చేశాడు. పర్లేదు, ఫస్ట్ టైం కాబట్టి వాడు కూడా చాలా సంతోషపడ్డాడు. డీజే పెట్టారు చూడండి, కానీ ఎవ్వరూ డ్యాన్స్ చేయట్లేదు. ఇది మా ఆయన వాళ్ళ యూనిట్ స్టాఫ్ అనమాట. ఈ స్టాఫ్ దగ్గర మేమేమో డిన్నర్కి వచ్చాము. నేతిపూరి చపాతీ పెట్టారు, కానీ మా బాబుకి నేతిపూరి మేము ఆర్డర్ పెట్టుకున్నాము. చూడండి, నేతిపూరి ఇంకా శనగల కూర. మీ ఎవరికైనా శనగల కూర ఇష్టమైతే కామెంట్ చేయండి. ఇంకా మాకు ఈ డిన్నర్ అయ్యి వెళ్ళి చూసేసరికి అక్కడ క్లాసికల్ డ్యాన్స్ నుంచి స్టార్ట్ చేశారనమాట. డ్యాన్స్ ఇంకా మ్యాజిక్ షో కూడా పెట్టారు. వీళ్ళేమో చాలా తెలుగు పాటలకి హిందీ పాటలకి డ్యాన్స్ చేశారు. ఈలోగా మ్యూజిషియన్ వచ్చారు. మ్యూజిషియన్ ఏమో మ్యాజిక్ చేస్తున్నారు చూడండి. ఈ మ్యాజిక్ ఎవరికైనా తెలుసా? మీరు ఎప్పుడైనా చూసున్నారా ఈ మ్యాజిక్ని? చూడండి, మా బాబు అయితే అక్కడే ఉన్నాడు, దగ్గర నుంచి రానన్నాడు. ఈ బుల్లోడు తెగ అల్లరి చేసేస్తున్నాడు చుట్టూరు తిరుక్కొని తిరుక్కొని. మ్యాజిక్ అయితే బాగా చేశారండి, చాలా బాగా ఎంజాయ్ చేసాము మేమైతే ఈసారి ఈ దివాళీ మేళాని. ఈ మ్యాజిక్ అందరూ చూసి చప్పట్లు కొట్టమని అతను చెప్తున్నారు. చాలా బాగా చేశారండి మ్యాజిక్ అయితే ఇతను. మళ్ళీ ఈలోగా మా ఆయన స్టాల్ దగ్గరని ఈ గేమ్ కూడా పెట్టారు. గేమ్ పెట్టారు. నేను కూడా ఆడదామని చెప్పేసి 4 రింగ్స్ వేసాను 20 రూపీస్కి, కానీ ఏది పడలేదండి. చూడండి, క్రాకర్స్ అయితే కాల్స్తున్నారు. చాలా బాగుంది కదా చూడడానికి. నేనైతే చాలా టైం వీడియో తీశాను, అలా చూస్తూ ఉండిపోయాను. మీకు ఏమైనా నచ్చిందా ఎవరికైనా? చూడండి, ఇంకా దీంతో లాస్ట్ అయిందనమాట. ఇంకా మేము కూడా ఇంకా బాయ్ చెప్పేసి అలా నడుచుకొని మా బైక్ దగ్గరికి వెళ్తున్నాము. మా పాప మా బాబు బాయ్ చెప్తున్నారు. Bye, thank you.